రేపొద్దున జరిగే ప్రోగ్రామ్స్ ఆల్రెడీ మనకి పంతులు గారు చెప్తున్నారండి. ఆయన ఛానల్లోనే మనం చూడొచ్చు.
రేపు మధ్యాహ్నం 2 గంటలకి పుష్పాలంకరణ, పల్లకి అలంకరణ ఉంటుంది. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు పురవీధుల్లో, మాడ వీధుల్లో అమ్మవారి ఊరేగింపు, అమ్మవారితో పాటుగా శివపార్వతుల ఆది దంపతులైనటువంటి శివపార్వతుల ఊరేగింపు కూడా ఉంటుందండి.
ఇదిగోండి మన ఆది పంతులను కూడా చూడొచ్చు.
అలాగే అమ్మవారి నామస్మరణ జరుపుకుంటూ మాడ వీధుల్లో ఊరేగిస్తూ ఇంటింటి ముందుకి అమ్మవారు వస్తారు. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వచ్చిన అమ్మవారు, మీ ఇంటి ముందుకు వచ్చినటువంటి అమ్మవారిని దర్శనం చేసుకొని అందరూ కూడా పునీతులు కావాలని మేము ఆలయం తరఫున కోరుకుంటున్నామండి. శుభం, సంతోషం.
సో ఇప్పుడు మన పంతులు గారు ఆల్రెడీ స్వామి మాలలో ఉన్నారండి. ఉంది ఉంది. సో కార్తీక పురాణం. సో ఈరోజు కథ స్టార్ట్ చేస్తారండి.
వంట పడింది కదా మళ్ళీ.
నిన్న తీశారు.
24. నేను అదే అన్నాను, ముందు రోజు తీసామన్నాను.
అది
ఓపెన్ చేయండి. SATYA
మీకు టెంపుల్కి సంబంధించి లేదంటే మన హిందూ ధర్మం గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా సరే మీరు కమెంట్లో పెట్టచ్చండి. స్వామి మీకు రిప్లై ఇస్తారు తర్వాత. లేదు అంటే లైవ్లో కూడా మీకు చెప్తారండి.
1111.
ఆయన ఛానల్ని మీరు ఇది చేసుకోవచ్చు.
పంతులు గారు వచ్చేసారు, ఇంకా చెప్పలేదు. పంతులు గారు వచ్చారు, మీరు పంతులు గారు లైవ్ పెడదాం ఆగమన్నారని ఆగాను.
ఇదే
అదేనండి, ఉండండి ఒక్క
నేను ఇటువంటి ఇది చేసిస్తాను.
ఉంటానే. సరే పెడతాను, ఒక్క నిమిషం.
అక్కడ ఉంటుంది సింబల్. అన్నమా
పంతులు గారు చదివితే బాగుంది, పిల్లల టైం అయిపోయింది. పంతులు గారు ఛానల్ కూడా
ఈయనది సబ్స్క్రైబ్ చేయించండి.
అన్నం రాజు.
సో రేపొద్దున మనకి పల్లకి సేవకి అమ్మవారికి ఇదిగోండి. సో రేపు 5 నుంచి 7 o'clock మనకి అవుతుందండి.
ఏడ కూర్చోండి అమ్మ, అమ్మ ఎక్కడ కూర్చోండి?
సో స్వామి మాలలో ఉన్నారండి.
పంతులు గారు మీ ఛానల్ పేరు చెప్పండి ఒకసారి.
Annamrajusrc Murthy.
SRC
Swami already 11 members are
పైన
అదే అండి, ఆయన కూడా చేసుకోండి.
waiting.
ఆయన అయితే మీ గుడిలో అప్డేట్స్ వచ్చేస్తాయి, నాయన వచ్చేస్తాయి.
స్టార్ట్ పైన ఎక్కడ కూర్చోాలి? కుర్చీలో కూర్చోాలి, ఎక్కడ కూర్చోాలి?
చేస్తున్నట్టున్నారు ఆల్రెడీ మీరు.
ఇక్కడ కూర్చోండి.
ఇక్కడ కూర్చోనా?
ఆల్రెడీ చేస్తున్నట్టున్నారు.
ఆల్రెడీ మాలలోనే ఉన్నారు కదా!
వినాయకుడిలా కూర్చోనా?
ఓకే.
ఇలా ఇలా
లైక్ కూడా వేసేయండి.
అయ్యప్పలా కూర్చోనా?
ఎటు మాల వేసుకుని ఉన్నారు కదా!
సాయిబాబాలా కూర్చోనా? వినాయకుల్లా కూర్చోనా? అయ్యప్పలా కూర్చోనా? సాయిబాబాలా కూర్చోనా?
మీ ఏది కంఫర్ట్ అంటే అది.
పంతులు గారు ఇదిగోండి బుక్కు.
ఒక్క నిమిషం అండి.
24th.
నాకు
పంతులు గారు 24th.
24th. మీరు అక్కడ కూర్చోండి. మంచి.
నేను పెట్టేసుకుంటున్నానండి.
నేను ఇదేం అవసరం లేదు.
పంతులు గారు పెట్టేసుకుంటున్నానే.
Ready. Mic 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 on చేయండి. మైక్ ఇవ్వండి. ఇక్కడ
మైక్ ఆన్ ఎలా చేయాలో
మైక్ ఇవ్వండి.
మల్లేశం నీది కూడా ఇవ్వు.
పంతులు గారు ఈరోజు నేను ఇద్దరితో సబ్స్క్రైబ్ చేయించాను మార్నింగ్ మీది.
మల్లేశం నీది కూడా.
Thank you, thank you. నువ్వు వెళ్తా, నేను వస్తా.
మీరు లేదండి.
నేను వస్తా కంపల్సరీ.
నాదవసరం నేను.
నేను పళ్ళొత్తి తీసుకొస్తాను.
పంతులు గారు ఓకే. ఆన్ చేయలేదనుకుంటా. చేశారండి?
అది ఆన్ చేయండి. ఇక్కడ black colour. Hello hello on చేశారా? Hello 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 hello.
Yeah! Perfect.
అయ్యో Cam dark.
లేదంటే వస్తాను సూపర్.
ఇప్పుడు మనకి కార్తీక పురాణం అండి.
ఓం హరి ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ యొక్క సృష్టికి ఆది దంపతులైనటువంటి ప్రథమ దంపతులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకి ఒకసారి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా నమస్కారం చేసుకొని కార్తీక మాసంలో ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకోండి, రెట్టింపు పుణ్యం వస్తుందండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మీ గురువు గారిని కూడా ధ్యానం చేసుకున్నారు కదా, తదనంతరం మీ తల్లిదండ్రులు కూడా ఒకసారి ధ్యానం చేసుకోండి. తల్లిదండ్రులు కూడా ధ్యానం చేసుకొని అలాగే అక్షతలు పట్టుకొని కూర్చోండి అందరూ కూడా. ఈరోజు కార్తీక మాసంలో కార్తీక పురాణంలో భాగంగా ఈరోజు 24వ అధ్యాయం అండి. 24వ అధ్యాయం ఈరోజు 24వ అధ్యాయం చదువుకునే ముందు వినే ముందర ప్రతిరోజు కూడా చెప్పుకుంటూనే ఉన్నాం మనం. ఈ సృష్టిలో ప్రతి ఒక్క మనిషి పుట్టుకకు, ప్రతి ఒక్క మనిషే కాదు, ప్రాణం ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి పుట్టడానికి కారకుడు ఎవరండి?
శివుడు.
మన్మధుడు.
ఆ! పుట్టుక.
అలాగే ప్రతి ఒక్క మనిషి కానీ జీవి కానీ ప్రాణం ఉన్నటువంటి, ప్రాణం పోసుకున్నటువంటి ప్రతి ఒక్క జీవి చనిపోవటానికి కారణం యముడు, యమధర్మరాజు కదండి. ఈ యొక్క పుట్టుకకు కారణమైన మన్మధుణ్ణి, చనిపోవటానికి కారణమైనటువంటి యమధర్మరాజుని, మన్మధుణ్ణి యముణ్ణి ఇద్దరిని కూడా శాసించేటటువంటిది, ఇద్దరిని కూడా గుండెల మీద కాళ్ళతో తన్ని శాసించినటువంటి పరమాత్ముడు మహాదేవుడు, దేవదేవుడు, పరమేశ్వరుడు. ఒకసారి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుంటే ఆ యొక్క పరమశివుణ్ణి మనం కనుక ధ్యానిస్తే శివుడి చెల్లెలైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఈ యొక్క కార్తీక మాసంలో అత్యధికంగా ఉంటుందండి. అందుకే అందరూ కూడా పరమేశ్వరుడి మీద ధ్యానం చేసుకొని, పరమేశ్వరుడి మీద ధ్యానం చేసుకొని ఒక్కసారి అందరూ కూడా ఈ యొక్క కార్తీక పురాణంలో 24వ అధ్యాయం భక్తి శ్రద్ధలతో వినండి దయచేసి. ఈ యొక్క 24వ అధ్యాయంలో అంబరీషుడి యొక్క ద్వాదశి వ్రతం గురించి చెప్పడం జరుగుతుందండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువలన సూర్య చంద్రగ్రహణ సమయమునందు స్నానాదుల్లో వరించినను ఎంత ఫలితము కలుగును. శ్రీమన్నారాయణ్ణి నిజతత్వమును తెలిపడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతోటి దాన ధర్మములు చేయువారికి అంత ఫలితమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసినటువంటి సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలముల కంటే కూడా 1000 రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్పెదను వినుడు. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసం ఉండి ద్వాదశి ఘడియలు వచ్చిన తరువాతనే భుజింపవలెను. దీనికి ఒక ఇతిహాసము గలదు, దానిని కూడా వివరించెదను, సావధానులై ఆలకింపుము అని ఇట్లు చెప్పుచున్నారు.
పూర్వము అంబరీషుడు రాజుగలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండెను. అందుచే ఆయన పెందలకడనే వ్రతం ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉండెను. అదే సమయం నచ్చట కోప స్వభావుడు దూర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలెనని గాన తొందరగా స్నానం కేగి రమ్మనమని కోరెను. దూర్వాసుడు అంగీకరించి సమీపమున గల నదీ స్నానముకై వడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నవి. బ్రాహ్మణ ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థులకు ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగితినా ద్వాదశ గడియలు దాటిపోవును, వ్రత భంగమగును. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండగా నేను భుజించినా నన్ను శపించును. నాకేమీ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడగుదును. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన దుర్వాసమునికి కోపం వచ్చును. అదియుగాక ఈ వినయమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసినటువంటి పుణ్యఫలములన్నీ నశించును. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించిన బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లోనే భోజనం చేయటం ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైనటువంటి కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి ఎగుట చేసి నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలున్నాయి. ద్వాదశి గడియలలో భుజింపవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహాముని నేను భోజనమును ఆహ్వానించితిని. అందులో ఆయన అంగీకరించి నదీ స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోతున్నవి. బ్రాహ్మణ్ణి వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చునా, లేక వ్రతభంగము సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా ఈ రెండిట్లో ఏది ముఖ్యమైందో తెలుపవలసింది అని కోరెను. అంతటా ధర్మజ్ఞానైనటువంటి ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకొని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటులు గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్న ఆ అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును వచనము గావించి దేహేంద్రియాలకు శక్తిని వసగుతున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి చేయువారు అగ్నిదేవుడు. దేవతల కంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని అందరూ సదా పూజించవలెను. గృహస్థ ఇంటికి వచ్చిన అతిథి కడుజాతి వాడైనను భోజనమేతుచు నన్ను భోజనమిడుచునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్విశాలి, సదాచార సంపన్నుడు అయినటువంటి దూర్వాస మహాముని భోజనముకు పిలిచి వారికి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుర్క్షీణము కలుగును. దూర్వాసులంతటి వారిని అవమానమనర్చిన పాపము సంప్రాప్తమగుదును అని విశదపరిచిరి. ఇది కార్తీక మాసే కార్తీక పురాణే 24వ అధ్యాయం సంపూర్ణం. శుభం, సంతోషం. ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే ఓం శ్రీ మాత్రే నమః.